అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము. హబక్కూకు రెండో అధ్యాయము మూడో వచనము. దేవుడు అంటున్నాడు, అది నెరవేరుతుంది. ఏదైతే నువ్వు దేవుని చిత్తానుసారంగా దేవుని సన్నిధిలో కోరుతున్నావో, అడుగుతున్నావో, నెరవేరలేదని చెప్పి బాధపడుతున్నావో, దాని గురించి దేవుడు అంటున్నాడు, తప్పక అది నెరవేరుతుంది. అది ఆలస్యమైనను తప్పక జరుగుతుంది. కాబట్టి విసుగక, నిరుత్సాహపడక, నిస్పృహకు తావివ్వక, కృంగిపోకుండా దేవునిపై విశ్వాసంతో ప్రార్థనా జీవితాన్ని కొనసాగిస్తూ దేవుడు నీకు అనుగ్రహిస్తాను అని చెప్పింది తప్పక నెరవేరుతుంది. కాబట్టి దాని కొరకు ఎదురు చూడమని దేవుడు మనతో చెప్తూ ఉండగా, ఈరోజు ఒకవేళ దిగులుతో ఉన్నావేమో, నిరుత్సాహంలో ఉన్నావేమో, నువ్వు అనుకున్నది జరగలేదని చెప్పి ఏడుస్తున్నావేమో, అయితే దేవుడు అంటున్నాడు, నేను నెరవేరుస్తాను. అది ఆలస్యం అయిందని చెప్పి నువ్వు బాధపడుతున్నావు, కానీ అది త్వరలో నువ్వు పొందుకోబోతున్నావు. దేవుడు అనుగ్రహించబోతున్న ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకునే సమయం వస్తుంది కనుక ఆత్మీయతను, దేవునితో సత్సంబంధాన్ని కొనసాగిస్తూ ఆయన యొక్క జవాబు కొరకు ఎదురు చూద్దామా ప్రార్థనలో? ప్రార్థన.